మిగతా ప్రజలు అన్ని విధంగా ఆందోళన చేస్తే పార్వతీపురం నుండి కూనేరు వరకు కొన్ని దగ్గరలో కప్పారు. మిగతా దగ్గర కొమరాడ, సోలపదం, గాంధీనగరం దగ్గర, అలాగే కోటిపాము అర్థం దగ్గర కూడా కప్పకపోవడం వల్ల రోజు కూడా ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. మరి ఎందుకు ఒక దగ్గర వేస్తున్నారు, ఒక దగ్గర వేయలేదు, మరి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉంది. మొన్న బాగా కప్పారు, కానీ మిగతా గుమ్ములు ఎక్కించారు. అంటే పెద్ద గుమ్ములు అయితే ఇదండి, పెద్ద గుమ్ములు అయితే డబ్బులు వస్తాయనా నిధులు వస్తాయనా మరి తెలియని పరిస్థితులు. మరి చిన్న చిన్న గుమ్ములు ఎందుకు కప్పడం తెలియజేస్తాను. ఇప్పటికైనా ఈ పార్వతీపురం నుండి కూనేరు వరకు వెళ్ళి సోలపదం, గాంధీనగరం, అలాగే కోటిపాము, కుమ్మరగుంట గేటు దగ్గర, ఈ కోటిపాము బ్రిడ్జి దగ్గర కూడా ఈ రహదారులన్నీ కప్పితే పూర్తి స్థాయిలో కప్పినట్టుకుంటుంది తప్ప మొత్తం కప్పారు కానీ అన్ని అంగట్లో అన్ని ఉన్న అల్లు తెనుండి మాత్రం కదండి ఈ గుమ్ములు. మరి ఈ గుమ్ములను ఇప్పటికే రాయగడ వెళ్ళే వాళ్ళు ఫ్యామిలీ పడిపోయి చాలా మంది ఇద్దరు ముగ్గురు కాళ్ళు చేసి కూడా ఇరిగిపోయింది. కాబట్టి రోడ్ల భవన శాఖ అధికారులు ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు పండగకి రోడ్లన్నీ కూడా బాగైపోవాలంటే మరి అధికారులు కూడా పర్యవేక్షణ లేకపోతే మరి ఎప్పుడు రోడ్లు బాగు చేస్తారని చెప్పి కోరుతున్నాం. మళ్ళీ పెద్ద ఎత్తున రోడ్లు బాగు అయిపోతే ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అధికారులకు తెలియజేస్తున్నాం.